అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారికి పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలు జలకిస్తున్నారు. అయితే రేవంత్ అన్న వాళ్ళ ఇంటికి పార్టీ మారినటువంటి తొమ్మిది మంది ఎమ్మెల్యేలు కలవడానికి వెయ్యరు. ఒక ఎమ్మెల్యే పోలేదు, పోకపోవడానికి ఆయనకు ఆరోగ్యం బాగాలేదట, జ్వరం వచ్చిందని చెప్పి స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి పోలే. కానీ తొమ్మిది మంది ఎమ్మెల్యేలు పోయి కలిసిర్రు. కలిసినప్పుడు రేవంత్ అన్న దాదాపు ఆ ఎమ్మెల్యేలతోటి రెండు గంటల సేపు మాట్లాడిండు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. రకరకాలుగా ఇటు సోషల్ మీడియాలో చర్చ నడుస్తూ ఉంది. చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టు కూడా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అయితే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని కలవడానికి దాదాపు రెండు మూడు నెలల నుండి ప్రయత్నాలు చేస్తున్నారు. రేవంత్ అన్న బిజీ ఉండడం వల్ల కలవలేకపోతున్నాడు, ఏదో మీటింగ్స్ ఉండడం వల్ల, తర్వాత కామారెడ్డికి సంబంధించినటువంటి వరదల వ్యవహారంలో, తర్వాత ఇక్కడ గోదావరి నీళ్లు తీసుకొస్తాం మల్లన్న సాగర్ నుండి ఇరవై టీఎంసీలు అని చెప్పి అక్కడ ప్లానింగు, తర్వాత మూసీకి సంబంధించిన వ్యవహారం, ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం, ఇవన్నీ ఉన్నటువంటి నేపథ్యంలో రేవంత్ అన్న ఎమ్మెల్యేలను కలవలేకపోయిండు. కానీ చాలా ప్రయత్నాలు చేసిరట. రేవంత్ అన్న అపాయింట్మెంట్ కోసం సెక్రటేరియట్కి పోయిరట, కలవలేదు. తర్వాత రేవంత్ అన్న ఇంటికి రెండు మూడు సార్లు పోయిరట, కలవలేదు. తర్వాత మొన్న అందరూ దాదాపు పది మందిలో తొమ్మిది మంది అనుకొని పోయిర్రు, ఇక కలవాల్సిందే, మాట్లాడాల్సిందే, ఏదో ఒకటి తేల్చుకుందాం, రోజు మనకి టెన్షన్ అంటే మనతో కాదు మెంటల్ టార్చర్ అవుతుంది, ఏదో ఒకటి తేల్చుకొని రావాలని చెప్పి తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఫస్ట్ భేటీ అయ్యి అందరు కలిసి కూర్చొని మాట్లాడుకొని తర్వాత రేవంత్ అన్న వాళ్ళ ఇంటికి పోయిండ్రు. రేవంత్ అన్న వాళ్ళ ఇంటికి పోతే గంట సేపు బయట కూర్చురట. కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. రేవంత్ అన్న ఏదో బిజీగా ఉంటే బయట ఉన్నారు, తర్వాత రేవంత్ అన్న మీటింగ్ అయిపోయిన తర్వాత లోపలికి పోయిర్రు అనేది కొంత వినబడినటువంటి ఒక చర్చ. అయితే రేవంత్ అన్నతో మాట్లాడినప్పుడు రేవంత్ అన్న వీళ్ళతో ఏం చెప్పిండు, అసలు ఏం జరిగింది అనేది ఇప్పుడు చాలామంది సీనియర్ జర్నలిస్టు, రాజకీయ విశ్లేషకులు కూడా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళు రకరకాలుగా వాళ్ళకు తోచినట్టు ప్రస్తుత రాజకీయ పరిస్థితి గురించి కొన్ని లీక్స్, Revanth Reddy మధ్యలో వీళ్ళ మధ్యలో ఏం జరిగింది అనేది మాట్లాడుతున్నారు. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, బలం వస్తుంది, నేను ఇంకా గట్టిగా వీడియోలు చేయగలుగుతా. రైట్గా టాపిక్లోకి వెళ్తే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డికి కొన్ని ప్రశ్నలు చేసిరట. ఆ ప్రశ్నలు ఏంటంటే, ఫస్ట్ ఉప ఎన్నికలు వస్తే మా పరిస్థితి ఏంది, అసలు ఉప ఎన్నికలు వస్తాయా రావా, రేపటి రోజు మేము ఓడిపోతే మా పరిస్థితి ఏంది, ఉప ఎన్నికలు వస్తే పైసలు ఎవరు పెడతారు, మొన్ననే మేము యాభై కోట్లు వంద కోట్లు పెట్టుకొని గెలిచినాం, ఇప్పుడు మళ్ళీ రెండు సంవత్సరాలలో ఉప ఎన్నికలు అంటే మా దుకాణం ఆయంత బంద్ అవుతుంది, మా పరిస్థితి ఏంది, అసలు ఉప ఎన్నికలు వచ్చే ఆలోచనలో ఉన్నారా లేరా, BRS వాళ్ళు అయితే వినేటట్టు లేరు, మరి అసలు మా పరిస్థితి ఏంది, మా కథ ఏంది, మమ్మల్ని దించేస్తారా, మమ్మల్ని సస్పెండ్ చేస్తారా అని చెప్పి ముఖ్యమంత్రిని అడిగినప్పుడు మన రేవంత్ అన్న, మీకు తెలుసు కదా రేవంత్ అన్న ఏం చెప్తాడో, ఏం కాదు నేనున్నా అంతా నేను చూసుకుంటా, ఉప ఎన్నికలు రావు, ఏం ఇబ్బంది లేదు, ఉప ఎన్నికలు వస్తే నేనే చెప్తా కదా, మీరు ఎందుకు కంగారు పడుతురు, టెన్షన్ పడకుర్రి, పెద్ద ఇబ్బంది కూడా ఏం లేదు, అంత మేమున్నాం, Congress పార్టీ చూసుకుంటుందని చెప్పి రేవంత్ అన్న వాళ్ళకి ధైర్యం చెప్పేటటువంటి కార్యక్రమం కూడా చేసిండట. తర్వాత పార్టీ ఫండ్ ఏమైనా ఉంటే మనం చూసుకుందాం, పెట్టుకుందాం, మీరు ఏమి ఇబ్బంది పడొద్దు అని చెప్పినప్పుడు ఎమ్మెల్యేల వర్షన్ ఏంది, అంత బాగానే చెప్తున్నావు అన్న, మరి ఓడిపోతే ఏంది, మేము Congress లోకి వెళ్ళి మళ్ళీ పోటీ చేస్తాం, మరి ఓడిపోతే? ఇప్పుడు Congress పైన భయంకరమైనటువంటి వ్యతిరేకత ఉంది, మామూలు వ్యతిరేకత కాదు. జనాలు తిడుతుర్రు ప్రభుత్వాన్ని, మహిళలకు రెండు వేల ఐదు వందలు రాలేదు, పెన్షను రాలేదు, నిరుద్యోగులు ఇబ్బంది పడుతున్నారు, ఉద్యోగాలు లేవని చెప్పి జాబ్ నోటిఫికేషన్, జాబ్ క్యాలెండర్లు లేవని రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తానని రకరకాలుగా మాట్లాడిర్రు ప్రభుత్వం. ఇప్పటిదాకా ఏం చక్కగా చేస్తలేరని చెప్పి ఇటు ప్రజలు తిడుతుర్రు, యూరియా బత్తాలు లేవని రైతులు రోడ్లెక్కి ధర్నాలు చేస్తుర్రు. ఈ టైంలో ఉప ఎన్నికలు వస్తే ఇప్పుడు సుప్రీంకోర్టు తొంభై రోజులతో కూడినటువంటి ఒక టైం బాండ్ తోటి తీర్పు ఇచ్చినారు. తొంభై రోజులలో ఏదో ఒక నిర్ణయం తీసుకోండి అని చెప్పి దాదాపు త్రీ మంత్స్ టైం ఇచ్చారు. ఇప్పుడు దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక హాఫ్ టైం అయిపోయింది, ఇంకా హాఫ్ టైం ఉంది. ఈ హాఫ్ టైంలో ఏదైనా జరగవచ్చు. ఎందుకంటే సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వగానే స్పీకర్ సార్ నోటీస్ ఇచ్చిండు ఎమ్మెల్యేలకు, వీళ్ళు పార్టీలు మారిరా లేదా, BRS లో ఉన్నారా Congress లో ఉన్నారా, ఏం జరిగిందో సమాధానం చెప్పండి అంటే కొంతమంది ఎమ్మెల్యేలు ప్లేట్ ఫిరాయించారు, లేదు లేదు మేము ఇంకా BRS లోనే ఉన్నాం, మేము BRS పార్టీలోనే కంటిన్యూ అవుతున్నాం, మీకు చెప్పింది ఎవరు Congress లోకి పోయినామని చెప్పి రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఇది ఎప్పుడు జరిగింది అనేది కూడా నేను చెప్తా. ఫస్ట్ Revanth Reddy కలిసినప్పుడు ఇటు రేవంత్ అన్న మధ్యలో ఎమ్మెల్యేల మధ్య కొంత నడిచినాయి, వాగ్వాదాలు నడిచినాయి. రేవంత్ అన్న మేము ఓడిపోతే పరిస్థితి ఏంది, మా మా కథ ఏంది, మేము మళ్ళీ గెలుస్తామా, మళ్ళీ జనాల్లోకి పోతామా అన్నప్పుడు కొంతమంది ఎమ్మెల్యేలు రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నారు అనేది కూడా కొంత వినబడ్డది కదా. ఎమ్మెల్యేలు రాజీనామాలు చేయడానికి రెడీ లేరు, మేము రాజీనామా చేయమంటారు ఎమ్మెల్యేలు. ఎందుకు రాజీనామా చేయాలి మేము, మాకు ఫోన్లు చేసి పిలిచిందే రేవంత్ అన్న అంటున్నారు. ఇప్పుడు మంత్రులు కూడా చేతులు ఎత్తేసారు Congress పార్టీ మంత్రులు. రేపటి రోజు ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడ్డదనుకో మంత్రులు మా వల్ల అని చెప్పుకోనికి రెడీ లేరు. Congress పార్టీ మంత్రులు ఏమంటారు తెలుసా, రేవంత్ రెడ్డికి మేము మరీ మరీ చెప్పినాం, మనం గెలిచినటువంటి సంఖ్య మనకు సరిపోతుంది అరవై నాలుగు, సిపిఐ నుండి అరవై ఐదు, ఇక చాలు, సికింద్రాబాద్ కంటోన్మెంటు అరవై ఆరు, ఇక మనకు సరిపోతుంది, ఫుల్ ఫెడ్జ్ అవుతుంది, అవసరం కూడా లేదు, మనం ఎంత కావాలో అంతమంది ఉన్నాము, ఇక kcr మనల్ని ఏం చేయలేడు, ఆ పార్టీలోకి వెళ్ళి BRS నుండి Congress లోకి ఎవరు వద్దన్నప్పుడు కూడా రేవంత్ అన్న వినలే. రేవంత్ అన్నే పోచారం శ్రీనివాసరెడ్డి వాళ్ళ ఇంటికి పోయి పోచారంకి కండువ కప్పిండు. రేవంత్ అన్నే కడియం శ్రీహరిని ఫోన్ చేసి మరి రమ్మన్నాడట. రేవంత్ అన్నే వివేక్ వెంకటస్వామిని గతంలో ఎలక్షన్ కంటే ముందు రమ్మని చెప్పిండట. రేవంత్ అన్నే పొంగులేటిని ఆహ్వానించిండట. రేవంత్ అన్నే తుమ్మలను ఆహ్వానించిండట. ఇవన్నీ రేవంత్ అన్నే చేసే ఘనకార్యాలే. మొన్న పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలు కూడా ఆ గద్వాల ఎమ్మెల్యే ఆయన రేవంత్ అన్న పిలిచిండని, తర్వాత పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు జగిత్యాల ఎమ్మెల్యే ఆయన రేవంత్ అన్న పిలిచిండని, అందరినీ పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలను రేవంత్ అన్న పర్సనల్గా ఫోన్లు చేసి రమ్మని చెప్పి కండువాలు కప్పినటువంటి కార్యక్రమమే. వాళ్ళేం స్వతహాగా మేము Congress లోకి వస్తామని కాదు, చర్చలు అయిపోయిన తర్వాత రేవంత్ అన్న ఓకే చెప్పిన తర్వాత రేవంత్ అన్న నేనున్నా మీకేం కాదని ధైర్యం ఇచ్చిన తర్వాత వీళ్ళు పార్టీలు మారిరట. అసలు కథ ఇది. మనమేమో ఏదో జరిగిపోయింది ఏదో అని మనం అనుకుంటున్నాం. మొన్న పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్న చెప్తున్నాడు, వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చిర్రు, మా పార్టీ అభివృద్ధి చూసి వచ్చిర్రు అని చెప్పి చెప్తున్నాడు. చాలామంది ఎమ్మెల్యేలు చెప్పారు కదా, కడియం శ్రీహరి లాంటి వాళ్ళు కూడా చెప్పారు కదా, Revanth Reddy ఫోన్ చేస్తేనే పోయినాం, Revanth Reddy ఆహ్వానిస్తేనే వచ్చినామని చెప్పి. పోచారం కూడా అంతే కదా, పోచారం వాళ్ళు ఇంటికి పోయి మరి కనవ కప్పిండు కదా. మరి ఇవన్నీ మనం చూసినాం కదా. మంత్రులు కూడా అదే చెప్తుర్రు, రేపటి రోజు ఉప ఎన్నికలు వచ్చినా ఎమ్మెల్యేల పైన అనర్హత వేటుపడ్డా మాకు సంబంధం లేదు, అంతా రేవంత్ రెడ్డే. రేవంత్ రెడ్డికి వద్దు వద్దు అని చెప్తే Revanth Reddy వినలే, మేమేం చేయాలి, మాకు అవసరం లేదని చెప్పి ఇప్పుడు చేతులు ఎత్తేసారు మంత్రులు కూడా. కానీ Revanth Reddy వర్సెస్ Revanth Reddy వర్సెస్ Congress పార్టీకి సంబంధించినటువంటి పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి ఒక పెద్ద పంచాయతీ నడుస్తుంది ఇప్పుడు. ఈ పది మంది ఎమ్మెల్యేలు అడుగుతున్నటువంటి మాట ఒక్కటే, రేవంత్ అన్న రేపటి రోజు మేము ఓడిపోతే మా పరిస్థితి ఏంది, రేపటి రోజు ఉప ఎన్నికలు వస్తే, ఇప్పుడు దానం నాగేందర్ అడ్డంగా దొరికిపోయిండు, పక్కా ఖైరతాబాద్లో ఉప ఎన్నికలు అంటున్నారు. తర్వాత ఈయన జగిత్యాలకు సంబంధించినటువంటి సంజయ్ కుమారు, ఆయన Congress పార్టీ కండువాలు కప్పుకొని తిరుగుతున్నాడు, సభలకు కూడా అటెండ్ అవుతున్నాడు, కథం ఆయన దొరికిపోయినట్టే. తర్వాత తెల్లం వెంకట్రావు అడ్డంగా దొరికిపోయిండు. తెల్లం వెంకట్రావు అయితే ఇప్పుడు ఓపెన్గా చెప్తున్నాడు, ప్లేట్ ఫిరాయించి నేను పోలేదు, నేను BRS లోనే ఉన్నా అంటున్నాడు. అసలు ఫస్ట్ పోయిందే తెల్లం వెంకట్రావు, ఆయన ప్లేట్ ఫిరాయించిండు. ఇప్పుడు తెల్లం వెంకట్రావు పైన కూడా అనర్హత వేటు పడవచ్చనే చర్చ ఉంది. మూడైనాయా? గూడెం మహిపాల్ రెడ్డి సేఫ్ జోన్లో కనబడుతున్నాడు, నేను ఇంకా BRS ఉన్నా అని చెప్పి నమ్మిస్తున్నాడు. దానం నాగేందరు, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, ఇక్కడ జగిత్యాలకు సంబంధించిన ఎమ్మెల్యే సంజయ్ కుమార్, ఇంకిట్లా మాట్లాడకుండా పోతే దాదాపు ఇంకా ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు డేంజర్ జోన్లో ఉన్నారు. ఏం చేయాలో వాళ్ళకి అర్థమైతలేదు, టెన్షన్లో ఉన్నారు. ఇట్లా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు అందరూ పరిశాన్ పరిశాన్లో. టెక్నికల్ గ్రౌండ్స్ ఉన్నాయి, కొన్ని వీడియోలు ఉన్నాయి, కొన్ని ఫోటోలు ఉన్నాయి, కొన్ని బ్యానర్లు ఉన్నాయి, కొన్ని ఆడియోస్ ఉన్నాయి, రేవంత్ రెడ్డితో కలిసి దిగిన కొన్ని ఫొటోస్ ఉన్నాయి. ఇవన్నీ టెక్నికల్ గ్రౌండ్స్ కదా ఎవిడెన్స్ కింద. కానీ ఎమ్మెల్యేలు మాత్రమే పార్టీ మారలేదు అంటున్నారు. రేవంత్ రెడ్డితోని ఇంటికి పోయి మాట్లాడవచ్చినాక, రేవంత్ అన్న ఎమ్మెల్యేలకు ధైర్యం ఇచ్చినాక కూడా ఎమ్మెల్యేలు Revanth Reddy మాట్లాడే మాటలు గాలికిడిచి పెట్టారు. నమ్మకం లేదు Revanth Reddy మీద. రేవంత్ అన్న చెప్పినట్టు ఎమ్మెల్యేలకు, నేనున్నా, మీరు ఇబ్బంది పడకుర్రి, ఏమున్నా మేము చూసుకుంటాం, పార్టీ ఫండ్ మనం పెట్టుకుందాం, ఒకవేళ ఇన్ కేస్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఓడిపోయినా మనం ఐదు సంవత్సరాలు అధికారంలో ఉంటాం కాబట్టి మీకు ఏం ఇబ్బంది కాదు, అంతా మేము చూసుకుంటాం, ఇవన్నీ రేవంత్ అన్న చెప్పినా కూడా ఎమ్మెల్యేలు వినలే. ఎమ్మెల్యేలు పట్టించుకుని కూడా పట్టించుకోలే. ఎమ్మెల్యేలు ఏం చేసారు తెలుసా, బయటకు వచ్చి I don't care అనే రూపంలో మేము ఇంకా పార్టీ మారలే అంటుర్రు. రేవంత్ అన్న గంధ మంచిగా చెప్పిండు కదా ఎమ్మెల్యేలకు, నేనున్నా, మేము చూసుకుంటా, ఉప ఎన్నికలు రావు, ఏం రావు, మీరు టెన్షన్ పడొద్దు అని చెప్పినా కూడా ఎమ్మెల్యేలు వింటలేరు, మేము ఇంకా BRS లో ఉన్నాం అంటుర్రు. అంటే ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని నమ్ముతలేరా? Revanth Reddy మాట్లాడే మాటలపైన ఎమ్మెల్యేలకు నమ్మకం లేదా? మాకు నమ్మకం లేదు దొర అంటుర్రా? ఏంది ఇప్పుడు ఎమ్మెల్యేల వర్షన్ ఇదే. రేపటి రోజు ఉప ఎన్నికలు వస్తే మా పరిస్థితి ఏంది, మేము ఓడిపోతామా గెలుస్తామా? రేవంత్ అన్న ఏమో ధైర్యం ఇస్తున్నాడు, నేనున్నది మీకు ఏం కాదు నేను చూసుకుంటా అంటున్నాడు. ఎమ్మెల్యేలకు మాత్రం నమ్మకం లేదు.
ఇప్పుడు అట్నే అంటాడు. ఇప్పుడు పార్టీ మారిన ఎమ్మెల్యేలు దాదాపు రెండు మూడు నెలల నుండి కలవడానికి ట్రై చేస్తే కలవలేకపోయిండు. రేపటి రోజు ఉప ఎన్నికలు వస్తే అనర్హత వేటు పడితే ఇంకేం కలుస్తాడు? ఇప్పుడు వీళ్ళ బాధ కూడా అదే. ఎమ్మెల్యేలకు ఇంకో బాధ ఉంది, Congress పైన వ్యతిరేకత ఉంది. ఇదే Congress లోకి వెళ్ళి పోటీ చేస్తే గెలుస్తామా ఓడిపోతామా, ఆయనతో మా దుకాణం బంద్ అయ్యేటట్టుంది, మేము ఇబ్బంది పడతామేమో అనేటటువంటి పెద్ద బాధ అయిపోయింది వీళ్ళకు. కాబట్టి ఎమ్మెల్యేలు కింద మీద పడుతుర్రు. పోనీ BRS లోనే ఉందము BRS లోనే ఉన్నాము అని చెప్పి ఉందము అని చెప్పి వీళ్ళు అనుకుంటే kcr ఒప్పుకుంటలేడు. కొంతమంది ఎమ్మెల్యేలు మేము BRS లో ఉన్నామని చెప్పారు కదా, kcr రెస్పాండ్ అయ్యిండట ఇంటర్నల్గా. kcr ఏమన్నాడో తెలుసా, ఈ పది మంది ఎమ్మెల్యేలు మా దాంట్లోకి వెళ్ళి ఎప్పుడో పోయిర్రు, మా దాంట్లో లేరు, వీళ్ళు ఏదో అబద్ధం ఆడుతుర్రు, ఇదంతా ఫేకు అవాస్తవం, మా పార్టీ కాలకు సంబంధమే లేదు, పది నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు రావాల్సిందే, ఇప్పుడు తొంభై రోజులలో యాక్షన్ తీసుకోకపోతే మళ్ళీ కోర్టుకు పోతామంటుండు kcr. కాబట్టి ఎమ్మెల్యేలకు ఇంకా టెన్షన్ అయిపోయింది. అరే ఇటు కాకుండా అటు కాకుండా పోయినాం, ఆ గట్టునుంటావా నాగన్న ఈ గట్టుకొస్తావా అని పాట ఉంటుంది కదా, ఆ పాట కంటే ఘోరం అయిపోయారు వీళ్ళు. ఇలా ఆ గట్టునున్నారో తెలుస్తలేరు, ఈ గట్టునున్నారో తెలుస్తలేదు, మధ్యలో నిలుసురు, నీళ్ళ నీళ్ళలో నిలుసురు. ఆ ఒడ్డును ఎక్కాలన్నా ఈ ఒడ్డును ఎక్కాలన్నా, ఏ ఒడ్డును ఎక్కినా జారిపోయేటట్టే ఊరు. డేంజర్ జోన్లో ఉన్నారు ఇప్పుడు ఈ ఎమ్మెల్యేలు. ముఖ్యంగా దానం నాగేందరు, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, జగిత్యాల ఎమ్మెల్యే, వీళ్ళందరూ చాలా డేంజర్ జోన్లో కనబడుతున్నారు. పోచారం శ్రీనివాసరెడ్డి కూడా సభలలో మీటింగ్లలో పాల్గొన్నాడు కదా, ప్రకాష్ గౌడ్ వాళ్ళు వీళ్ళు ఉన్నారు. ఆయన అయితే పేపర్లలో యాడ్స్ కూడా వేపించుకుంటుండు ప్రకాష్ గౌడ్ అని చెప్పి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెద్ద చర్చ నడుస్తుంది కదా. ప్రకాష్ గౌడ్ అనే వ్యక్తి వెలుగు పేపర్లో, ఏబిఎన్ పేపర్లో Revanth Reddy మల్లన్న సాగర్ నుండి ఇరవై టీఎంసీల నీళ్లు ఈడి పట్టుకొస్తుండు, ఉస్మాన్ సాగర్కి తర్వాత హిమాయత్ సాగర్కి నీళ్లు పట్టుకొచ్చి మొత్తం తాగునీళ్ళు అందిస్తుండు, ఆహ్వాన పత్రిక అని చెప్పి స్వాగతం సుస్వాగతం అని చెప్పి ప్రకాష్ గౌడ్ పేరు మీద ఆయన ఒక యాడ్ వేయించిండు. ప్రకాష్ గౌడ్ అంటే ఆయన నాకు తెలిసి BRS పార్టీ నుండి వచ్చినటువంటి వ్యక్తి అనుకుంటా, జర్ర కొడతా ఆగుర్రి. Prakash Goud M L A Prakash Goud, M L A Prakash Goud ఈయనే, yes M L A Prakash Goud, Rajendra Nagar B R S M L A Prakash Goud joining in Congress party. Yes B R S ఆయనే, ఆయన Congress లోకి వచ్చి ఆయన కూడా డేంజర్ జోన్లో కనబడుతున్నారు ఇప్పుడు. ఆయన మీటింగ్లలో సభలలో కూడా మీ పాల్గొన్నాడు Revanth Reddy మీటింగ్స్లలో కూడా కండవాలు కప్పుకొని. కాబట్టి ఆల్మోస్ట్ ఎమ్మెల్యేలు అందరూ అడ్డంగా దొరికిపోయారు. ఎమ్మెల్యేలు టెక్నికల్ గ్రౌండ్స్ ఉన్నాయి, వాళ్ళ పదవులు పోవడానికి, ఎమ్మెల్యే పదవులు పోవడానికి ఛాన్సెస్ కనబడుతున్నాయి. కాబట్టి పర్షన్ అవుతున్నారు, టెన్షన్ పడుతున్నారు. Revanth Reddy దగ్గర పోయి గదే చెప్పిరట. చాలామంది మాట్లాడుకుంటారు బయట. రెండే రెండు ముచ్చట్లు అడిగారు, సార్ ఓడిపోతే మా పరిస్థితి ఏంది, రేపు ఎన్నికలు వస్తే పైసలు ఎవరు పెట్టుకుంటారు, ఎన్నికలు వస్తే ప్రచారం ఎవరు చేస్తారు, మేము మాత్రం రాజీనామా చేయం, మీరు ముందస్తుగానే రాజీనామా చేసి ఉప ఎన్నికలు అంటారు, మేము చెయ్యం, లీగల్గా అంటే లీగల్గానే పోతాం, ఒకవేళ మమ్మల్ని సస్పెండ్ చేస్తే చెయ్యిర్రి, మళ్ళీ పోటీ చేస్తాం, కానీ ఎవరు గెలిపించుకుంటారు, ఒకవేళ ఓడిపోతే మా పరిస్థితి ఏంది, మాకు పదవులు ఏమైనా ఇస్తారా ఇయ్యరా.
మీరే రమ్మని చెప్పి వచ్చినాం, కానీ ఇప్పుడు ఏంది, ఇప్పుడు ఏం చేయాలి, అసలు మా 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 వ్యవహారం ఏంది, మా పరిస్థితి ఏంది, ఇవన్నీ మాట్లాడితే రేవంత్ అన్న గవే పాత ముచ్చట్లే ఉంటాయి కదా సాధారణంగా. నేనున్నా, నేను చూసుకుంటా. సుప్రీంకోర్టులో అనర్హత వేటుకు సంబంధించినటువంటి కేసు విషయంలో సుప్రీంకోర్టు ఇంకా తీర్పు ఇయ్యకంటే ముందే రేవంత్ అన్న అసెంబ్లీలో చెప్తున్నాడు, తీర్పే రాలే, రేవంత్ అన్న తీర్పిచ్చుకుంటున్నాడు. ఏమని? అసలు ఉప ఎన్నికలే ఉండవు అధ్యక్ష. ఎట్లొస్తాయి అధ్యక్ష? రావు అధ్యక్ష. అప్పట్లో Congress వాళ్ళు కూడా BRS లో పోయిర్రు అధ్యక్ష, వచ్చినాయి అధ్యక్ష, ఎట్లొస్తాయి అధ్యక్ష? సుప్రీంకోర్టు సీరియస్ అయినారు Revanth Reddy మాట్లాడే మాటలపైన. నువ్వేంది చెప్పుడు, మేం కదా చెప్పాల్సింది. అప్పుడు Kavitha విషయంలో కూడా గట్టినే మాట్లాడినావు, హెచ్సియు విషయంలో గట్టినే చేసినావు, ఇప్పుడు అట్నే చేస్తున్నావు. పద్ధతి ఉండదు, మార్చుకోవాలి తీరని చెప్పి సుప్రీంకోర్టు చెప్పినారు. రేవంత్ అన్న అప్పటికీ మారలే, ఆయన మాటలు ఆయనకే ఉంటాయి కదా. నేనున్నా మీకేం కాదు, స్పీకర్ మనోడే, అధికారులు మనోళ్ళే, ఆ తరహాలో రేవంత్ అన్న వ్యవహారం ఉంటుంది. కానీ మంత్రులు మాత్రం we don't know ఇట్లా లేపిరు చేతులు, మాకు తెలియదు, రేవంత్ అన్నే తీసుకొచ్చిండు, పొంగులేటి తీసుకొచ్చిండు, Revanth Reddy నడిపించిండు, మాకేం తెలుసు. ఉత్తమ్ కుమార్ రెడ్డి అయినా, లేకపోతే భట్టన్న అయినా, లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయినా, వీళ్ళు అందరు అంటారు కదా మాకు తెలియదయ్యా, వద్దని చెప్పినాము, రేవంత్ అన్న వినలేదు. ఇప్పుడు ఈ పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలలో ఒక్కళ్ళు సస్పెండ్ అయినా, ఒక్కళ్ళ పైన అనర్హత వేటుపడ్డా పెద్ద చరిత్ర అవుతుంది తెలుసా, మామూలు చరిత్ర కాదు. ఒక్కళ్ళ పైన అనర్హత వేటుపడ్డా Revanth Reddy BRS లో ఉన్న ఎమ్మెల్యేలను తీసుకొచ్చి Congress లో పెట్టుకొని ఎమ్మెల్యేలను కాపాడుకోలేకపోయిండు. ఆఖరికి రాజ్యాంగబద్ధంగా సస్పెండ్ చేసిర్రు. Revanth Reddy పర్ఫార్మెన్స్ గిది అని చెప్పి రేపు తిట్టుకుంటారు. రేపటి రోజు కర్ణాటకలో ఉన్నటువంటి ప్రతిపక్షం వాళ్ళు కూడా తెలంగాణ వాళ్ళని తీసుకొచ్చిర్రు, తెలంగాణలో ఉన్నటువంటి ఆ BRS లో ఉన్న ఎమ్మెల్యేలను Congress లో తీసుకొచ్చి అక్కడ సస్పెండ్ చేయించారు, మీరేంది అని అంటారు. పక్క రాష్ట్రం వాళ్ళు కూడా ఈ రాష్ట్రాన్ని కించపరిచే విధంగా మాట్లాడతారు. తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీని రకరకాలుగా మాట్లాడతారు. ఇప్పుడు ఆల్రెడీ చెప్తారు కదా పక్క రాష్ట్రం వాళ్ళు, తెలంగాణ దివాలా తీసింది, ఆగమైపోయింది, చిన్న భిన్నం అయిపోయింది. తర్వాత ఎవరు వాళ్ళని తీసుకొచ్చిన మిల్లా మ్యాగీ వాళ్ళని ఏందన్నా వాళ్ళని తీసుకొచ్చింది చూడు, Milla Maggie miss miss world competition వాళ్ళని తీసుకొచ్చినప్పుడు కూడా రకరకాలుగా మాట్లాడారు. ఆమె అయితే డైరెక్ట్ నన్ను ఇబ్బంది పెట్టిర్రు, మమ్మల్ని వేరే విధంగా చూసిరని చెప్పింది. మన రాష్ట్రం గురించి రకరకాలుగా మాట్లాడుకుంటారు బయట. అడవిని కొట్టేసినప్పుడు అడవి గురించి కూడా మాట్లాడిర్రు. తర్వాత హెచ్సియు పంచాయతీలు అదే అన్ని ఇవన్నీ అంశాలు మాట్లాడిరు కదా. ఏ ముఖ్యమంత్రి కూడా మన రాష్ట్రాలు దివాలా తీసినాయి, కథమైపోయింది, ఆగమైపోయింది అని చెప్పుకోలే. మన రేవంత్ అన్న చెప్పుకున్నాడు. కానీ ఆల్మోస్ట్ రేవంత్ అన్న మాట్లాడిన మాటలను ఎమ్మెల్యేలు ఎందుకో బిలీవ్ చేస్తలేరు, నమ్ముతలేరు. అందుకే రేవంత్ అన్న ధైర్యం చెప్పినా కూడా, రేవంత్ అన్న నేను ఉన్నా అని చెప్పినా కూడా ఎమ్మెల్యేలు మేము BRS లోనే ఉన్నామంటారు, మేము Congress లో పోలేదు అంటారు. అంటే ఇక రేవంత్ అన్న పైన ఎంత నమ్మకం ఉందో మీరే ఆలోచించుకోవాలి. సరే చూద్దాం ఏం జరగబోతుందో. రేవంత్ అన్న మరి ఏం చేస్తాడు, ఏం కథ, ఎట్లా ముందుకు పోతాడు, ఏం చేయబోతున్నాడని చూడాల్సినటువంటి అవసరం ఉంది. చూద్దాం.